అట్లనే మీరు కోలాటం కూడా బాగానే ఆడతారని విన్నాను.
అవునరా.
మరి కోలాటం చేసుకుంటే అయిపోతుండే, నేను కూడా కొడుతుండే కదా మీతో పాటు.
<laughs> అవి తీసుకొని రానా?
<laughs> కోలాటం పాటలు బాగానే పాడతారా? అంటే ఆడిపిస్తారా ఎట్లా? మీకు ఏదైనా టీం ఉందా?
నేర్పిస్తామ్మా నేను.
నేర్పిస్తారా కోలాటం? హ్మ్.
కోలాటం మాస్టర్ని నేర్పిస్తా.
వామ్మో! అంటే ఊర్లల్లకెళ్ళి నేర్పిస్తా.
ఊర్లలోకి వెళ్ళి టీములు పిలిపిస్తారు నన్ను.
హ్మ్.
పిలిపించి ఒక 30 మంది 40 మంది అట్లా అయ్యి పిలిపిస్తారు.
హ్మ్.
పిలిపిస్తే నేను పోయి నేర్పిస్తాను. నైట్ 7 గంటలకు పోయి 12, 1 దాకా నేర్పిస్తా.
హ్మ్. అదేదో చేతిలో పట్టుకున్నారు కదమ్మా గజ్జెలా సంథింగ్ ఇంత పొడువు, దాన్ని ఏమంటారు?
కోలలు ఉంటాయి, చెక్కలు ఉంటాయి, భజన కూడా నేర్పుతా.
ఆ! చెక్కలతోనేనా? ఇట్లా ఇట్లా అనుకోని, అంటే అది అప్పటి పాతకాలంలో ఉండే, ఇప్పుడు ఎవ్వరు యూజ్ చేయట్లేదు.
చెక్క భజన చేస్తారు ఇప్పుడు భజన కూడా.
మీరు రౌండ్‌గా తిరిగి ఆ కోలలు ఆడుకుంటా అది ఒక చేతిలో పట్టుకుంటా ఆడుతున్నారు. నేను చూసిన మీ వీడియోలో.
అవునవును, భజన చెక్కలు అవి.
భజన చెక్కలా?
అవును, చిడతల భజన అని భజన చేస్తాం, నేర్పిస్తా, భజన కూడా నేర్పిస్తా అన్నట్టు.
అయితే ఏదైనా ఒక ఆ! ఒక పాట పాడమ్మా భజనలా ఏదన్నా.
భజన పాట.
హ్మ్.
ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవరో లేరురా, హర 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 శంకర ఓం జటాధర ఓం గంగాధర కైలాసవాస కరుణాంతరంగ కాపాడరామము జడల కంట ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవరో లేరురా, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున చేరుకున్న భక్తులకు మోక్షం ఇవ్వరాద నందీశ్వర హర రాగేశ్వర హర ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవరో లేరురా. అది భజన మీద పాడతారు.
హ్మ్. ఇది భజన పాట అట్లనే భూతం రమేష్‌తోని కలిసి పాడిండ్రు కదమ్మా!
అవునవును,
చాలా మంచిగుంది. అట్లనే మీరు ఎట్లా గుర్తుంటదన్న ఆ పాటలన్నీ ఇట్లా పాడేస్తున్నారు కదా, గుర్తుంటాయా అన్నీ?
ఉంటాయి తల్లి.
చిన్నప్పటి నుంచే పాడుతుండేనా? ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు పాటలు?
చిన్నప్పటి నుంచే అప్పుడు అమ్మ పాడుతుంటే గిట్ట వినేది.
హ్మ్.
ఇక నాన్న భాగవతాలు ఆడేది.
హ్మ్.
నాన్న తర్వాతకి ఇప్పుడు అన్నయ్య ఆడుతూనే ఉంటాడు, నా అన్నయ్య పాడుతూనే ఉంటాడు భాగవతం పాటలు.
హ్మ్.
వాళ్ళు పాడుతుంటే అమ్మ నాట్లల్లో పాడుతుంటే నేను ఇక వినుకుంటా ఉండేది, బాగా వినుకుంటా విని విని ఇక నేను పాడడం మొదలుపెట్టిన అన్నట్టు.
హ్మ్. చిన్నప్పటి నుంచి పాడుతున్నావమ్మా. కానీ ఈ వయసులో మీకు ఛాన్స్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది అసలు?
అవును, చాలా సంతోషం ఉంటుంది తల్లి.
అసలు అనుకోలేదు కదా అట్లా నేను ఏడ వాడతా రికార్డింగ్లో వాడానేమో అనుకున్నారు కదా.
అనుకునేదాన్ని నేను, అంత మంచిగా పాడుతుందని అంటారు మా చుట్టుపక్కల మొత్తం, వాయిస్ బాగుంది అంటారు, నాకెందుకు ఈ అవకాశం రావట్లేదు అనుకుంటుంటిని.
ఆ. హ్మ్. హ్మ్.
కానీ దేవుడు ఇక అది ఇచ్చే టైంలో ఇచ్చిస్తాడు అన్నట్టు
కానీ వచ్చింది చూసిండ్రా, ఇప్పుడు వచ్చింది. అంటే మన కష్టానికి ప్రతిఫలం ఏ వయసులోనన్నా ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు అని అర్థమైంది.
వస్తుంది. అవును,
అట్లనే అమ్మ కోలాటం పాట ఇంకేదన్నా పాడతావా? పాడాలి.
పాడుతుంది తల్లి. కోలు కోలే ఆ కోలు కోలే ఈ కోలు కోలే సెల్లియో భారత కోలాటం లల్లల మందయ్యానా ఓ మందయ్యానా నీ మాటలేమో మామిడి పండ్లు సుందరదానా సై సై బామా మంచిదిరా బంగారు గుల్లదిరా అది కాని కులము కన్నే పడసు ఏమి చేద్దామా సై సై అరే గొడేస గుంత కాడా ఒల్లనా మోటదల్లె బాయి కాడా వజ్రాల వాన కురిసే వద్దు పోర సరసమురారా నందగాడా వజ్రాల వాన కురిసే వద్దు పోర సరసమురారా నందగాడా కట్ట మీద కత్తి మెరుపు ఒలల్లనా సిరుములో రసేప మెరుపు ఓతనున్న తెల్లగుడ్డ వన్నె కాడ మెరుపు రారా నందగాడా. ఇది పాడే తల్లి కోలాటాల మీద.
భలే ఉందమ్మా. దీని అర్థం ఏంటి? స్టార్టింగ్ వాడిండ్రు కదా.
కోలు కోలు అంటే అది భారత కోలాటం వల్ల అట్లా పాడేది అన్నట్టు.
అర్థం అంటే దేనికి, ఎట్లా, ఎందుకు వాడుతున్నారో ఏమన్నా తెలుసా?
ఎందుకంటే కోలాటాలు వేసుకుంటే కోలు కోలే అంటే ఇక ఒక ఆట, దానికి ఈ పాటకు ఆటకైతేనే సెట్ అవుతుంది అన్నట్టుగా ఆ పాట రూపం వల్ల ఆట, ఆట రూపం వల్ల పాటని చూపించడం అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఎవరినైనా తలుసుకొని అట్లా వాడతారనమాట.
అవును,
బాగుందమ్మా. అంటే ఎన్ని సంవత్సరాలయింది కోలాటం నేర్పించుకుంటా పాటలు పాడేది?
ఇప్పుడు 10 సంవత్సరాలకు ఎక్కువనే అయింది మేడం.
10 సంవత్సరాలు. మీరు వేరే వేరే ఊర్లల్లో డిస్ట్రిక్ట్ గూడా చేంజ్ అయితారా? ఆంధ్ర సైడ్ ఎప్పుడన్నా పోయిండ్రా మరి?
పోయింది తల్లి.
కోలాటం ఆడిపియనీకి.
గుంటూరు ప్రోగ్రాం, గుంటూరు చేసిన, రెంటచింతల చేసిన, పెదకూరపాడు చేసిన, కారం పొడి చేసిన ఊర్లో అక్కడ మొత్తం పోయిన ఆంధ్రలో.
హ్మ్. హ్మ్. ఆ! అవునా? ఎంతవరకు చదువుకున్నారమ్మా?
నేనేం చదువుకోలే తల్లి, అంటే లైట్గా అర్థం అవుతుంది.
చదువుకోలే. కానీ గిట్ల మరి పాటలెట్లా ఇప్పుడు వాళ్ళు పాట ఇస్తారు.
పాడతా,
డైరెక్ట్ వినే నేర్చుకుంటావా?
ఈయన నేర్చుకుంటా, రాసింది ఇస్తే కూడా పాడతా,
రాసి తెలుగు చదవనీకొస్తది గదా! కానీ అన్నీ అర్థమైతాయి.
అర్థమవుతాయి అన్నట్టు.
కానీ నేర్చుకున్నావు ఇంకా తెలుగైతే మంచిగా.
అంటే రాసింది కూడా పాడతా అన్నట్టు చూసుకుంటా.
రాసింది మాత్రం అర్థమైతది. ఆ! స్టార్టింగ్ కొంచెం అంటే హైదరాబాద్‌కొచ్చినప్పుడు ఏమన్నా భయపడ్డావా? అంటే అమ్మో! తెలవని ఊరు గదా! అని జెప్పేసి
అంటే నేను ఇక్కడ ఇంతకుముందు కోలాటాలకు వచ్చిన కదా తల్లి, నేను ఎప్పటి నుంచో
ఆ! ఓహ్! అంటే ఒక్కదానివి ఎప్పుడు బయటికి రావు. తమ్ముడు నీ కొడుకుతోనే వస్తావు.
తమ్మునితో అంటే ఇక తమ్మునితోటి వస్తుంటా కాబట్టి అంత భయం ఏమి ఉండకపోయేది.
ఇప్పుడు అలవాటయింది కాబట్టి ఒక్కదానివే వచ్చినావు స్టూడియోకి.
కానీ ఇప్పుడు <laughs> ఒక్కదాన్ని తమ్ముడే లొకేషన్ పెడితే వచ్చిన తల్లి.
అదే నేను షాక్ అయినా. అవునా? మంచిది. అంటే భయం పోయిందన్నమాట.
పోయింది.
ఎప్పుడు తమ్ముడు ఎంబటి ఉంటేనే వస్తుండే.
ఇక్కడ చేసిన నాన్న కోలాట ప్రోగ్రాంలో ఎస్ఆర్ నగర్లో చేసిన, ఇది జిల్లాలు కూడా చేసిన, బాలాపూర్ చేసిన,
హ్మ్. నెలకెన్నుంటాయమ్మా నీకు ప్రోగ్రామ్స్?
నెలకు 2-3 వస్తాయి నాకు.
2, 3 వస్తాయా? సూపరమ్మా.